రైటర్గా సినీ కెరీర్లో దూసుకుపోతున్న కొరటాల శివ డైరెక్టర్గా టర్న్ తీసుకుని రెండు వేల పదమూడులో మిర్చితో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. రెండు వేల పదిహేనులో శ్రీమంతుడితో మరో బ్లాక్ బస్టర్ అందుకున్నాడు. రెండు వేల పదహారులో Janatha Garage super duper hit అయింది. రెండు వేల పద్దెనిమిదిలో భరత్ అను నేనుతో నాలుగో బ్లాక్ బస్టర్నిచ్చాడు. దాంతో అల్లు అర్జున్ హీరోగా కొరటాలకి ఓ బిగ్ ప్రాజెక్టు దక్కింది. Hash tag A A twenty one working టైటిల్తో అప్పట్లో ఓ పోస్టర్ని కూడా రిలీజ్ చేశారు. ఈ చిత్రాన్ని Yuvasudha Arts, G A two Pictures సంయుక్తంగా నిర్మించాల్సి ఉంది. ఇంతలో అల్లు అర్జున్ పుష్పతో పాన్ ఇండియా స్టార్గా క్రేజ్ని సాధించాడు. Koratala Siva megastar Chiranjeevi, mega power star Ram చరణ్ల crazy కాంబోలో ఆచార్యని రూపొందించాడు. ఆచార్య చిత్రం డిజాస్టర్ కావడంతో కొరటాల శివ సినీ కెరీర్ మసకబారింది. అల్లు అర్జున్ పుష్ప టూని పూర్తి చేసిన తర్వాత కొరటాల శివ డైరెక్షన్లో నటించాల్సి ఉంది. దీనికంటే ముందు ఎన్టీఆర్ థర్టీ వర్కింగ్ టైటిల్తో కొరటాల డైరెక్ట్ చేయనున్న చిత్రం రిలీజ్ కానుంది. ఈ చిత్రం రిజల్ట్స్ చూసి తన ప్రాజెక్టుపై తుది నిర్ణయం తీసుకోవాలని బన్నీ ఆలోచనగా ఉందనే టాక్ వినిపిస్తోంది. పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన తన కెరీర్ని దృష్టిలో పెట్టుకుని ఆ క్రేజ్ని కాపాడుకోవటానికి బన్నీ ఈ నిర్ణయానికి వచ్చాడని చెప్పుకుంటున్నారు. కొరటాలతో బన్నీ ప్రాజెక్టు ఉంటుంది, బట్ ఎన్టీఆర్ థర్టీ హిట్ అయితేనే సుమా అంటున్నారు బన్నీ ఫ్యాన్స్.